ఇదిలా ఉంటే నిరుద్యోగ యువతకి నియామకాల విషయంలో వేగంగా అడుగులేస్తోంది తెలంగాణ సర్కార్. స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేసిన C M Revanth Reddy university chairman విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నెలకొల్పుతున్న యంగ్ ఇండియా తెలంగాణ స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్ గా ఆనంద్ మహీంద్రా నియమించారు సీఎం రేవంత్ రెడ్డి. అమెరికా న్యూజెర్సీలో ఎన్ఆర్ఐలతో సమావేశం సందర్భంగా ఆనంద్ మహీంద్రా పేరును ముఖ్యమంత్రి ప్రకటించారు. యువతకు వివిధ ట్రేడ్లలో స్కిల్స్ నేర్పించడంతో కోర్సు ముగిసిన వెంటనే ఉపాధి కల్పించేలా ప్రణాళిక రూపొందిస్తోంది ప్రభుత్వం.
ఆనంద్ మహీంద్రాని ఆ యూనివర్సిటీ చైర్పర్సన్ కింద నేను రిక్వెస్ట్ చేసిన రెండు రోజుల్లో ఆనంద్ మహీంద్రా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసే స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్గా బాధ్యత తీసుకురాబో తీసుకోబోతున్నాడు.
రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేటలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి ఈ నెల ఒకటో తారీఖున శంకుస్థాపన చేశారు C M Revanth Reddy. Skill university కోసం యాభై ఏడు ఎకరాల స్థలం కేటాయించారు. వంద కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు. వచ్చే ఏడాది నుంచి ఇక్కడ అడ్మిషన్స్ ప్రారంభించనున్నారు. స్కిల్ వర్సిటీలో మొత్తం పదిహేడు కోర్సులను అందుబాటులోకి తీసుకురాగా ఈ ఏడాది ఆరు కోర్సులు ప్రారంభిస్తున్నారు. అలాగే స్కిల్ యూనివర్సిటీ కోసం శాశ్వత క్యాంపస్ను ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. తద్వారా యువతకు ఉపాధితో పాటు రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి తోడ్పాటు అందించనుంది.